హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. మనలో చాలా మందికి upma అంటే అస్సలు ఇష్టం ఉండదండి, దగ్గర కూడా రానివ్వరు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా. అలాంటి వాళ్ళ చేత కూడా ప్లేట్ శుభ్రంగా తుడుచుకొని తినే అంత టేస్టీగా హెల్దీగా ఈ రోజు అయితే రాగి పిండితో upma చేసి చూపిస్తబోతున్నానండి. ఒక్కసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించండి, ప్లేట్ నలక కూడా లేకుండా శుభ్రంగా తినేస్తారు. అంత టేస్టీకరమైనటువంటి upma ఈ రోజు అయితే చూపిద్దాం. వారెవ్వా, ఈ రాగిపిండి upma టేస్ట్ చూస్తుంటే నాకు కవిత్వం తన్నుకొచ్చేస్తుందండి. రాగిపిండి upma ప్లేటులో ఉన్నట్టు దీనికోసం కడదాం మన జట్టు, ఇది తిని మనం ఎక్కుదాం ఆరోగ్యం మెట్టు, ఇది తిన్నాక వారెవ్వా అనకపోతే మీ మీద ఒట్టు. అంత టేస్ట్గా ఉందండి upma అయితే. ఓకే, ఇంకెందుకంటే ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే దీనికి కావాల్సింది టమాటా, జీడిపప్పు, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇంతవరకైతే మనం మనం ఒక ఇద్దరికైతే సరిపోతుందండి upma. ఇలా సన్నగా కట్ చేసుకొని తర్వాత ఒక బాండిల్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసేసుకొని వీటన్నిటిని కూడా ద్వారగా వేయించుకుందాం. ఇందులో మీకు ఇందాక అల్లం ముక్క చూపించలేదు కదండి, మీకు ఇష్టమైతే అల్లం తురుము కూడా వేసుకోవచ్చు, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేసుకుందామండి. తర్వాత వీటన్నింటినీ కూడా మెత్తగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఈ లోపు మీరు వేరే స్టవ్ మీద ఒక నాలుగు కప్పులు వాటర్ని అయితే మరిగిస్తూ ఉండండి. ఎందుకంటే ఆ మరిగిన వాటర్ పోస్తేనే ఈ రాగిపిండి upma చాలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకే వేరే స్టవ్ మీద ఈ లోపు వాటర్ మరిగిస్తూ ఉండండి. ఈ లోపు పెడితే ఈ టమాటాలు కుక్ అవుతుంటాయి, అటు వాటర్ మరుగుతాయి అనమాట. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత నేనైతే ఒక కప్పుతో అరకప్పు బొంబాయి రవ్వ, upma రవ్వ, సుజీ రవ్వ అంటారు కదా, అది అరకప్పు, ఒక కప్పు వచ్చేసి రాగిపిండి, ఒక కప్పు రాగిపిండి, అరకప్పు బొంబాయి రవ్వ, బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా వేసి కొంచెం సేపు అలా ఫ్రై చేస్తే ఏంటంటే రాగిపిండి ఇవన్నీ కూడా పచ్చివాసన అనేది పోతుందనమాట. ఇలా పచ్చివాసన పోయేదాకా కొంచెం అటు ఇటు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక మనం అటు వాటర్ మరగబెట్టాం కదా, ఆ వాటర్ని నాలుగు కప్పులు వాటర్, మనం ఏ కప్పుతో అయితే upma రవ్వని ఇంకా రాగి పిండిని అయితే కొలిచామో ఆ కప్పుతో నాలుగు కప్పులు వాటర్ని మరిగించుకొని ఆ వాటర్ని ఇందులో కొంచెం పచ్చివాసన పోయిందాకా అటు ఇటు అనేసి ఇందులో పోసేసుకోవాలి ఆ వాటర్ని. ఆ వాటర్ని పోసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా కలపెడుతూ పోస్తూ ఉంటే ఈ upma అనేది కొంచెం దగ్గర పడుతుంది అనమాట. ఇలా దగ్గర పడే టైంలో రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ ముందుగా వాటర్లో వేసుకోవచ్చు, రాగి పిండి ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. నేనైతే ఈ లాస్ట్లో వేసుకున్నాను, వాటర్తో తొందరగా కరిగిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందని చెప్పేసి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత మీరు అటు ఇటు వెళ్లకుండా చక్కగా కలుపుతూ ఉండండి, అప్పుడే ఉండలు ఉండలుగా లేకుండా ఉంటుందన్నమాట. అలాగే నేను ఇంకో సైడు జీడిపప్పు నేతిలో వేయించుకొని ఇందులో వేసుకున్నాను. అలాగే లాస్ట్ ఫినిషింగ్ టచ్ కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర జీడిపప్పుతో వేసి చక్కగా కలిపాను, చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే రాగి పిండి చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను ఇంత ముందు వీడియోస్లో కూడా చెప్పాను. ఇందులో కాల్షియం చాలా బాగా ఉంటుంది, మన ఎముకలు స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే మన ఏజ్ పెరిగే కొద్దీ కూడా ఫేస్లో కానీ స్కిన్లో కానీ చర్మం ముడతలు రాకుండా యంగుగా ఉంచుతుందండి ఈ ragulu.
ఇంకా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా రక్తం బాగా పట్టేలా చేస్తుంది, షుగర్ కంట్రోల్ చేస్తుంది, బీపీ, గుండె సమస్యలు. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, దానివల్ల ఆకలి కూడా ఎక్కువగా వేయదు. ఇంకా థైరాయిడ్ సమస్యలు ఉన్న వాళ్ళు కూడా చాలా రికవర్ అవుతారు. కడుపులో వచ్చేది సమ్మర్ కదా, మన కడుపులో చల్లగా ఉండటానికి కూడా ఈ ragulu చాలా బాగా యూజ్ అవుతాయి. కాబట్టి సమ్మర్లో నేను చాలా recipes ఈ రాగులతో చేసి చెప్తాను. అలాగే ఈ upma ను కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి, చాలా బాగుంది. ప్లేట్ ఖాళీ అవ్వకపోతే నన్ను అడగండి, అంత బాగుంది టేస్ట్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి ఎన్నో హెల్తీకరమైనటువంటి recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank. అలాగే మీ వాల్యుబుల్ అయినటువంటి ఈ కామెంట్ని మాకు తెలియచేయండి. Thank you అండి. Thank you for watching.